ఈ రోజు నేను Siddha Maharshi herbal health care కి అయితే వచ్చానండి. ఎందుకంటే అంటే మనం ఎక్కడైనా ఏదైనా హాస్పిటల్కి వెళ్తే మనకున్న ప్రాబ్లమ్స్ మనమే చెప్పాలి, కానీ ఇక్కడ అలా కాదండి. నాడీ చూసి వైద్యం అయితే చేస్తారంట, నాడీ వైద్యం అయితే అని అంటే పక్కన వాళ్ళు చెప్తే నేను విన్నాను. సో ఇక్కడికి వచ్చాను. నేనైతే ఏం చెప్పను, డాక్టర్ గారు ఏం చెప్తారో చూద్దాము. నాకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ముందుగా మీకు చెప్తున్నాను. బ్యాక్ పెయిన్ ఒకటి ఉందండి, కాలును కొంచెం చెయ్యి కూడా పెయిన్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏదంటే సర్వైకల్ స్పాండిలోసిస్ అని నేను బయట కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను ఈ కాలు చేతికి సంబంధించి. సో ఇక్కడ సార్కి చెప్పను, నాడి చూసి ఏం చెప్తారు అనేది చూద్దాము. మీకు అడ్రస్ కూడా చెప్తానండి, ఎవరైనా మీరు కూడా రావాలంటే రావచ్చు. డాక్టర్ గారు వచ్చేసి సోమ మంగళవారాల్లో మాత్రమే ఉంటారంట ఇక్కడ విజయవాడలో. వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. అవి వచ్చేసి ఏలూరు, కాకినాడ, భీమవరం, విజయవాడ, ఈ నాలుగు చోట్ల అయితే బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ మనకి విజయవాడలో వచ్చేసి సోమ మంగళవారాల్లో ఆ ఇక్కడ చూడండి, ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ డాక్టర్ గారు అయితే అందుబాటులో ఉంటారు. మీరు ఏమైనా రావాలనుకున్నా కూడా రావచ్చు. అడ్రస్ తెలియకపోయినా కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తాను. ఇక్కడ మీకు ఆ నెంబర్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఆ నెంబర్స్ కి కాంటాక్ట్ చేస్తే మీకు అడ్రస్ అయినా కరెంట్ లొకేషన్ అయితే సెండ్ చేస్తారు. ఇప్పుడు మనం ఉన్నదైతే విజయవాడలో six Shikhamani centre, Prajashakti Nagar, Rama Shastri street అండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా అయితే చూపిస్తాను. ఆల్రెడీ పేషెంట్స్ కూడా ఉన్నారండి, మాట్లాడదాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం మీరు?
నమస్తే. నంబూరు నుంచి.
నంబూరు నుంచి.
హ్మ్. గుంటూరు దగ్గర. నాకు పక్కన మా ఇంటి దగ్గర వాళ్ళు చేయించుకొని వాళ్ళు చెప్తే వాళ్ళ ద్వారా ఇక్కడికొచ్చానండి.
మీకేం ప్రాబ్లం ఏంటి?
నేను పని చేస్తా ఉండగా పడిపోయానండి. ఈ భుజం దగ్గర నుంచి ఇదంతా నొప్పి. ఈ నా తల నరాలు పైనుంచి ఇదంతా. ఇక్కడికొచ్చినాక పదిహేను రోజులకి ఇచ్చారు మందులు. ఆ పదిహేను రోజుల్లో పర్వాలేదు నాకు.
పర్లేదా?
హ్మ్. ఇది రెండు ఆ!
వాడారు ఆల్రెడీ, వాడి వచ్చారు ఇప్పుడు మళ్ళీ రెండోసారి వచ్చారు.
ఇది రెండోసారి వస్తుంది. హ్మ్.
ఓకే, ఎట్లా ఉందండి? ఏమేం చెప్పారు ఆ మెడిసిన్ తీసుకున్నప్పుడు? ఏమన్నా ఇది తినకూడదు అని అట్లా ఏమన్నా చెప్పారా?
చెప్పి ఒక లిస్ట్ ఇచ్చారు. అవి తినకోకుండా ఉంటేనే ఆ మందులు పనిచేసాయి.
ఓకే, మధ్య మధ్యలో ఎప్పుడైనా తిన్నారా?
అది అనేది కామనే కదండీ.
ఓకే, అవి తినకుండా ఉంటేనే పనిచేస్తాయి.
ఆ! ఆ!
ఇప్పుడు ఎట్లా అండి, మీకు పర్వాలేదా? అదంతా నొప్పి అవి తగ్గాయి బాగానే
పర్వాలేదు. ఈ ఈ నొప్పంతా తగ్గిపోయింది.
తగ్గిందా?
ఈ తల నరాల నొప్పులు తగ్గిపోయినాయి. బానే ఉంది.
ఓకే.
మీకు నడుము నొప్పి, ఒక సైడ్ కాలు నొప్పి ఉందినా?
నడుము నొప్పి
ఉందినా?
ఈ కాలు నొప్పి.
ఉందినా? అదే ఒక సైడ్ కాలు నొప్పి, నడుము నొప్పి ఉంది. ఈ ప్రాబ్లం మీకు ఎన్ని సంవత్సరాలుగా ఉంది? ప్రాబ్లం
Six months.
Six months ఉంది. నిద్ర ఉంది నా కరెక్ట్గా?
కొంచెం తక్కువ.
ఓకే. కొంచెం కడుపులో గ్యాస్ట్రైటిస్ ఉంది. ఓకే, ఇన్ని కంప్లైంట్ మీకు నాడి చూసి చెప్పిండము. మీరు ఏ ప్రాబ్లం కోసం వచ్చిండ్రు?
బ్యాక్ పెయిన్ కోసం.
Back pain,
Back pain, leg pain.
ఓకేనా? ఇప్పుడు ఈ ఈ పెయిన్ వచ్చి రోజులో రెగ్యులర్గా ఉందినా, అప్పుడప్పుడు వచ్చిన?
రెగ్యులర్గా ఉంది.
రెగ్యులర్గా ఉంది. ఈ నొప్పి కోసం మీరు అనదర్ ట్రీట్మెంట్ ఎత్తితీరా?
ఆ, తీసుకున్నాను.
అప్పుడు మీకు ట్రీట్మెంట్ ఏమైనా సాటిస్ఫై ఉందన్నా?
ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుంది, ఆపితే మళ్ళీ వస్తుంది.
ఓకే. ఇప్పుడు మా దగ్గర ఉన్న ఆయుర్వేద మందు ఈ ఈ కంప్లైంట్ కోసం అబౌట్ రిలేటెడ్ ఆయుర్వేద మెడిసిన్ మా దగ్గర ఉంది.
ఉమ్,
ఈ మందుని కరెక్ట్గా ఒక రెండు నెలలు మూడు నెలలు వాడుతా మీకు ఈ సొల్యూషన్ కం పర్మనెంట్గా క్యూర్ అవుతుంది.
ఉమ్, ఉహు.
ఓకేనా?
క్యూర్ అవుతుంది.
క్యూర్ అవుతుంది. కొంచెం డైట్లో వచ్చి పులిపు కారం తక్కువ చేసుకోండి, ఆయిల్ ఫుడ్ ఆఫ్ చేసుకోండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీకు కొంచెం కడుపులో గ్యాస్ట్రైటిస్, కాన్స్టిపేషన్ ఉంది, అన్నికి కలిపి మీకు రిలేటెడ్గా మా మందు ఇస్తాము.
ఉమ్.
మందుని కరెక్ట్గా వాడండి. ఓకేనా?
ఎన్ని నెలలు వాడమంటారు?
కరెక్ట్గా ఇప్పుడు ఫస్ట్ వన్ మంత్ మందు ఇస్తాము.
ఉమ్,
ఆ మందులో మీకు ఎటా క్యూర్ అవింది చూసుకుని మందు మార్స్తాము.
ఉమ్, ఉమ్,
కొంచెం డెవలప్మెంట్ ఉండుతా కొంచెం మందు తక్కువ చేసి వాడు.
ఉహు,
ఓకే. ఇప్పుడు మా కన్సల్టెంట్ వచ్చి మందు మా రెఫర్ చేస్తాము.
ఉమ్.
ఆ మందుని మా వాళ్ళు రాసి ఇస్తారు.
ఓకే
వాళ్ళు పథ్యం చెప్తారు. మా కన్సల్టెంట్ పథ్యం చెప్పిన ప్రకారం మీరు ఫాలో చేసి మందు వాడండి. okay.
Okay sir.
ఈ కంప్లైంట్కి మీరు కొంచెం పథ్యం చేస్తే బాగుంటుందమ్మా.
ఉమ్,
ఏం లేదు, నేను కొన్ని దీంట్లో నోట్ చేసి ఇస్తాను. యాజ్ it ఈస్గా ఫాలో అయిన తర్వాత మీకు ట్వంటీ ఫైవ్ డేస్లో కోర్స్ ఇస్తాను.
ఉమ్,
మీరు ఇది వాడిన తర్వాత ప్రాబ్లం ఎంతవరకు తగ్గింది ఆ పర్సంటేజ్ చూసుకొని దాన్ని బట్టి నెక్స్ట్ కోర్స్ అనేది మీకు రిఫర్ చేస్తాము.
ఉమ్, ఉమ్. ఓకే అండి.
ప్రజెంట్ ఇది వాడేసి రండి.
ఉమ్. ఇప్పుడు ఈ మెడిసిన్స్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారా?
ఓకే, లేదమ్మా, ఎందుకంటే ఇది మనం పూర్తిగా న్యాచురల్ ayurvedic కావచ్చు లేకపోతే Herbal కావచ్చు, ఇవన్నీ కూడా మనం వితౌట్ కెమికల్ మన ప్రిపరేషన్స్ జరుగుతాయి.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల మీ శరీరంలోని మార్పులకి ఇది ఒక ఫుడ్ లాగా మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప ఇది ఒక మెడిసిన్గా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఓకే.
ఓకేనా? దీనివల్ల మీకు పూర్తిగా safe, hundred percent natural and ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, నమ్మకంగా వాడచ్చు.
um.
ఇది వచ్చేసరికమ్మా రాత్రి ఒక మూత
ఉమ్. రాత్రి. ఉమ్, ఉహు,
డైరెక్ట్గా వాడచ్చు. అలాగే ఇది ఉదయం ఒకటి, రాత్రి ఒకటి.
ఉమ్. ఓకే.
ఇది కూడా ఉదయం ఒకటి, రాత్రి ఒకటి తిన్న తర్వాత.
ఉమ్, ఉహు.
ఇది ఉదయం మాత్రమే అండి, తిన్న తర్వాత.
తిన్న తర్వాత ఉదయం. ఇప్పుడు దీని మీద అన్ని క్లియర్ గా ఉన్నాయి కదండి, ఎలా అనేది.
అన్ని తెలుగు రాసుంటాయి, తెలుగులో మీకు రాసుంటాయండి.
ఓకే, తిన్న తర్వాత
ఇలాగా ఓ అంటే ఉదయం అని ఒకటి రాస్తుందండి, రా అంటే రాత్రి ఒకటి. ఇది ఒకటి ఉదయం మాత్రమే కాబట్టి ఉదయం.
ఉదయం అయితే సరే అండి.
ఇది వచ్చి పెయిన్ రిలీఫ్ ఆయిల్ అండి. ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఒక ఏదన్నా ఇప్పుడు జనరల్గా ఈ మెడిసిన్ పనిచేయడానికి కొంత టైం అనేది తీసుకుంటుంది ayurvedic మెడిసిన్.
బ్యాక్ పెయిన్.
దాని తర్వాత ఆ లోపల మీకు ఏదైనా పెయిన్ ఎక్కువగా ఉంటే ఇది రెగ్యులర్గా అక్కడ అప్లై చేసుకుంటే ఆ టైంలో మనకు టెంపరీ రిలీఫ్ అనేది దొరుకుతుంది.
ఓకే
బట్ ఇది మెడిసిన్ లోపలికి పోగా మీకు రూట్ కాజ్లోంచి మీకు ఈ ప్రాబ్లం కంప్లీట్గా శాశ్వతంగా పరిష్కారం అనేది జరుగుతుంది.
ఓకే అండి. సార్ మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఒక చిన్న వీడియో తీసి అంటే అందరికీ యూజ్ అవుతుంది కదా అని ఒక చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాము.
ఓకే,
ఇంకా అంటే మీ దగ్గర నాకు బ్యాక్ పెయిన్ ఇది అన్నాను కదా, లెగ్ పెయిన్, వీటికి ఇచ్చారు మెడిసిన్. ఇంకా ఏ ఏ ప్రాబ్లమ్స్ కి మన దగ్గర మెడిసిన్ ఉంటుంది?
మాక్సిమం మన దగ్గర మెయిన్గా వచ్చే సోరియాసిస్కి, పైల్స్కి, మైగ్రేన్ హెడేక్కి రెగ్యులర్గా వస్తుంటారమ్మా. అలాగే పెయిన్స్కి మాక్సిమం వచ్చి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పెయిన్స్ బాగా ఎక్కువగా ఉంటుంది కదా, దాని తర్వాత సోరియాసిస్, పైల్స్, మైగ్రేన్ అనేది వస్తున్నారు అని అన్ని అన్ని రకాల చూస్తాము.
అవును.
బట్ ఒక్కొక్క ప్రాబ్లంకి వచ్చేసరికి ఒక్కొక్క సర్టన్ టైం పడుతుంది. అది ముందుగానే మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తున్నాం.
అవును.
దాని ద్వారా దాదాపు అన్ని రకాల క్యాన్సరు, హార్ట్ ప్రాబ్లమ్ సివియర్గా ఉన్న ఇలాంటివి తప్ప మ్యాక్సిమం దీర్ఘకాలిక వ్యాధులు అన్నిటికీ కూడా మనము ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం.
మెడిసిన్ ఉంటుందండి. దానికి ఉన్న తీవ్రతను బట్టి అది ప్రాబ్లం క్యూర్ అవుతుందండి.
ఆ టైమింగ్ అనేది కూడా చెప్తే ఆ తీవ్రతని ఎక్స్ప్లెయిన్ చేసి మెడిసిన్ ఇస్తున్నాం.
ఓకే అండి. ఇంకా అంటే మరి ఇప్పుడు పీసీఓడి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా, వాటికి కూడా ఉంటుందా?
చూస్తారమ్మా, గైనిక్ కూడా మన దగ్గర అన్ని దాదాపు అన్ని చూస్తున్నాము చూస్తున్నాము మేల్ ఇన్ఫర్టిలిటీకి, తర్వాత సంతానలేమి మేజర్ ఇష్యూ ఇప్పుడు అది, దానికి కూడా చూస్తున్నాము.
గైనిక్ కూడా ఉంటుంది. అవును.
బట్ బాడీ కండిషన్ బట్టి ఒక సర్టన్ టైం పడుతుంది. కొంచెం పేషెన్స్ ఉండి ఓపిక్గా వాడగలిగితే
అదే అంటే ఇంగ్లీష్ మెడిసిన్ తగ్గినంత తొందరగా ఇది తగ్గవు కదా.
అవును, ఇన్ఫర్టిలిటీకి కూడా చాలా మంచి మెడిసిన్ ఉంది మన దగ్గర. పక్షవాతానికి వచ్చేసరికి చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. పేషెంట్కి కొంచెం సహనం కనుక ఓపిక కనుక ఉండగలిగితే మన దగ్గర సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపున పూర్తిగా నడిచేలాగా at least ninety percent patient recover అయ్యేలాగా మనం చూడగలం.
టైమింగ్స్ ఏంటండి? ఏ ఏ డేస్ లో ఉంటారు డాక్టర్ గారు?
ఇది మనకి డాక్టర్ గారు కేరళ నుంచి వస్తారు కాబట్టి మా సోమవారం మంగళవారం మాత్రమే మనకి విజయవాడలో అందుబాటులో ఉంటారండి. బుధవారం వచ్చి కాకినాడ, గురువారం వచ్చి భీమవరం, శుక్రవారం ఏలూరులో చూస్తున్నాం ప్రజెంట్.
సరే, ఇప్పుడు బయటకు వెళ్తే హాస్పిటల్ అనగానే భయపడాల్సిన రోజులు, అంటే వెళ్ళాము అంటే వేలకు వేలు ఖర్చు అవుతుంది. ఇక్కడ ఎలా ఉంటుంది కాస్ట్?
ఇక మనకి ఓపీ వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్ అమ్మ కాస్ట్, అది కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది.
సిక్స్ మంత్స్ వరకు.
మధ్యలో మనకి పేషెంట్ రెగ్యులర్ అవుతున్నారుగా, వాళ్ళకి చాలా లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ప్రతిసారి అంటే ఎఫర్ట్ చేయడం కష్టం అవుతుంది. మెడిసిన్ కూడా మేము చాలా తక్కువ ఖర్చుతో మిగతా అన్ని హాస్పిటల్స్తో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతో హాఫ్ ఆఫ్ the అమౌంట్లోనే మనము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
పేషెంట్ కూడా ఎఫర్ట్ చేయగలిగిన పరిస్థితి మనం కల్పిస్తున్నాం.
ఓకే.
అంతే ఓపెన్గా చెప్పాలంటే.
నమస్కారం అందరికీ. నేను Siddha Maharshi herbal health care గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను సివియర్ లెగ్ పెయిన్తో బాధపడడం జరిగింది. చాలా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడాను, కానీ యూజ్ ఏమీ లేదు. అప్పుడు నేను ఒక టీవీ యాడ్లో చూడటం జరిగింది. Just give me a try అని చెప్పేసి వీళ్ళకి జస్ట్ ఫోన్ చేశాను. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళు ఏ రిపోర్ట్స్ అడగకుండా, నాకు నచ్చిన బాగా విషయం ఏంటంటే రిపోర్ట్స్, స్కాన్స్ అని ఏం ఇబ్బంది పెట్టరు. మనకు తెలుసు ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది మనకి అని చెప్పేసి. డాక్టర్స్ డాక్టర్స్ ప్రతి డాక్టర్ దగ్గర స్కాన్ రిపోర్ట్ అని చెప్పేసి ఎక్స్పెండిచర్ అని మనకి చాలా ఇసికిపోయి ఉంది అనమాట. కానీ ఆ ప్రాబ్లం ఏమీ లేకుండా వీళ్ళు జస్ట్ మన పల్స్ చూసి మనకున్న రూట్ కాజ్ ఏంటో ఐడెంటిఫై చేసి పర్ఫెక్ట్ మెడిసిన్ అంటూ ఇవ్వటం జరిగింది. నాకు జస్ట్ ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళు కోర్స్ ఇచ్చారు. ఆ ఫిఫ్టీన్ డేస్లోనే I got best results. నాకు ఇప్పుడు ఆ ప్రాబ్లం ఇప్పటికీ రాలేదు. Then I started referring to my friends and family members. ఎక్కడెక్కడి నుంచో కూడా, అంటే వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. So I just started suggesting, అందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరికీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. అంటే ఒక్కొక్కళ్ళు బ్యాక్ పెయిన్ అని, నీ పెయిన్ అని, ఇంకా కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి అట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ సజెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మా మదర్కి కూడా వెరికోసిల్ వెయిన్ ప్రాబ్లం ఉంది. అంటే అది సివియర్ పెయిన్, మీ అందరికీ తెలుసు. ఆ ప్రాబ్లం కూడా వీళ్ళు ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్ ఇచ్చారు. దాని ద్వారా మాక్సిమం రిజల్ట్ అయితే వచ్చిందని మేము చెప్తున్నాము. So I do రిజస్ట్ refer Siddha Maharshi herbal health care.
ఇంతకు ముందు చాలా హాస్పిటల్కి తిరిగాము. కాళ్ళు నొప్పులు, గర్భసంచి ప్రాబ్లానికి, ఒళ్ళు నొప్పులకి, వీటికి అన్నిటికి ఎక్కడా నయం అనిపించలేదు మాకు. ఈ డాక్టర్ గారి దగ్గరికి ఇక్కడ వచ్చిన తర్వాత మోకాళ్ళు నొప్పులు తగ్గినాయి, గర్భసంచి ప్రాబ్లం తగ్గింది, ఏ ఒళ్ళు నొప్పులు, కిడ్నీల్లో రాళ్ళు, ఇతను మా మా ఆయన గారికి కిడ్నీల్లో స్టోన్స్ కూడా ఉన్నాయి. వాటికి కూడా కొంచెం పర్వాలేదు, ఇంకా తగ్గిపోతాయని చెప్పారు డాక్టర్ గారు కూడా. ఇంకా రెండు మూడు నెలలు వాడితే వాటికి కూడా తగ్గిద్దని చెప్పారు. తిరిగి తిరిగి మాకు అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నయం అనిపించింది. సెవెంటీ ఎయిట్ నైన్ పర్సెంట్ పర్వాలేదు.